అందరికీ నమస్కారం. Rythu Seva ఛానల్కి స్వాగతం. రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందరకు వచ్చేసాను. ఈ రోజు నుండి రైతన్నల ఖాతాల్లో అమౌంట్ పడనుంది. మరి ఎన్ని విడతల్లో రైతన్నలకి అమౌంట్ జమ చేయనున్నారు? ఈ రోజు ఎన్ని లక్షల రూపాయల లోపు రుణం ఉన్న వారికి అమౌంట్ వేయనున్నారు? ఏ ఏ లిమిట్ ఎప్పటి వరకు మాఫీ చేస్తారో తెలుసుకుందాం. అదేవిధంగా గోల్డ్ లోన్ తీసుకున్న వారికి రుణమాఫీ వర్తిస్తుందా లేదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఈ విధంగా ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా గోల్డ్ లోన్ తీసుకున్న వారికి ఈ రుణమాఫీ వర్తిస్తుందో లేదో తెలుసుకుందాం. బ్యాంకుల్లో బంగారం పెట్టి క్రాప్ లోన్ తీసుకున్న వాళ్లకు పాస్బుక్ ఉంటే రుణమాఫీ చేస్తామని తుమ్మల గారు చెప్పారు. అర్హులైన రైతన్నలకు రేషన్ కార్డు లేకపోయినా మాఫీ చేస్తామని చెప్పారు. ఎమ్మెల్యేలు, ఐఏఎస్ ఉన్నతాధికారులకు రుణమాఫీ ఉండదని ఈరోజు ఆరు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తున్నామని చెప్పారు. రైతుల ఖాతాలో రుణమాఫీకి సంబంధించిన డబ్బులు జమ కానున్న నేపథ్యంలో అన్నదాతల్లో హర్షం వ్యక్తం అవుతుంది. తెలంగాణ వ్యాప్తంగా ఈ రోజు నుండి రైతు రుణమాఫీ డబ్బులను బ్యాంక్ ఖాతాలో జమ చేయనున్నారు. రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని ఎన్నికల సందర్భంగా revanth reddy హామీ ఇచ్చారు. ఈ మేరకు రుణమాఫీ నిధులు జమ చేయాల్సిందిగా అధికారులకు ముఖ్యమంత్రి నిన్న ఆదేశాలు జారీ చేశారు. అయితే పదివేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు పంట రుణాలు తీసుకున్న రైతన్నలు ఈరోజు రుణాలు మాఫీ అవుతాయా లేదా అని ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో సీఎం revanth reddy మరింత స్పష్టత ఇచ్చారు. గురువారం సాయంత్రం నాలుగు గంటల వరకు లక్ష రూపాయల వరకు రుణాలు మాఫీ అవుతాయని చెప్పారు. మొత్తం మీద మూడు విడతల్లో రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. తొలి విడతగా లక్ష రూపాయల వరకు ఉన్న రైతన్నలకు నిధులు విడుదల చేస్తామని, ఇక లక్ష రూపాయల నుంచి లక్షన్నర రూపాయల వరకు ఉన్న రుణాలకు ఈ నెలాఖరులోపు విడుదల చేస్తామని సీఎం revanth reddy తెలిపారు. ఆగస్టులో రెండు లక్షల రూపాయల వరకు ఉన్న రుణాలు మాఫీ చేస్తామని చెప్పారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చినట్టుగా ఆగస్టు పదిహేనులోగా ఈ ప్రక్రియను పూర్తి చేయాలనే పట్టుదలతో revanth reddy ప్రభుత్వం ఉంది. మొత్తానికి ఈరోజు సాయంత్రం నాలుగు గంటల వరకు లక్ష రూపాయల లోపు తీసుకున్న రుణాలకు రుణమాఫీ చేస్తామని చెప్పారు. బ్యాంకుల్లో బంగారం పెట్టి క్రాప్ లోన్ తీసుకున్న వాళ్లకు పాస్బుక్ ఉంటే రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఈ రోజు టోటల్ గా ఆరు వేల కోట్ల రూపాయల వరకు రిలీజ్ చేస్తున్నట్లు మనకు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ విధంగా రైతన్నలకు ఉపయోగపడే ఖచ్చితమైన సమాచారం కోసం ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోని మీ రైతు మిత్రులతో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.